హాయ్ అండి, welcome back to Cutie All in One channel. నేను మరి ఒక లేటెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ శారీస్ మనకి నందిగంలోని సిరి కళామందిర్ షోరూంలో అవైలబుల్ ఉన్నాయండి. ఇంత తక్కువ ధరకి chiffon sarees, అదేవిధంగా లెనిన్ శారీస్ అనేవి ఎవరు ఇవ్వరు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ అన్నీ కూడా ప్రెజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా శారీ డీటెయిల్స్లోకి వెళ్ళడానికి ముందుగా మొదటిసారిగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మా యొక్క వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మాకు కూడా చాలా సపోర్టివ్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి ఫ్యాబ్రిక్లోకి వెళ్ళిపోదామండి. ఇవి వచ్చేసి foil printed chiffon blouse work sarees అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. శారీ అయితే వేర్ చేస్తే మనకి చాలా రాయల్ లుక్ ఉంటుందన్నమాట. శారీస్ అంతా బాగుంటాయండి. ఈ శారీస్ అనేవి జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి. అదేవిధంగా ఇవి మనకి నందిగామలోని కళామందిర్ షోరూంలో అవైలబుల్ ఉన్నాయి, మన సిరి కళామందిర్ షోరూంలో. ఇది వచ్చేసి మనకి గాంధీ సెంటర్ పక్కన లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. షాప్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా శారీస్ క్వాలిటీ, ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి దొరుకుతున్నాయండి. Foil printed chiffon sarees, blouse అనేది వర్క్ వస్తుంది. అదేవిధంగా శారీ బ్లౌజ్ వర్క్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ ఇస్తారండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది వచ్చేసి మనకి 550 రూపీస్ ఓన్లీ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ అనేది వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అనేవి ఇప్పుడున్న కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ ఎవరికైనా పర్చేస్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మన నందిగంలోని సిరి కళామందిర్ షోరూమ్ని అయితే సంప్రదించగలరు. అదేవిధంగా ఇవి ఒక్క శారీసే కాదు, సో మెనీ శారీస్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. మరి ఒకసారి మీకు డీటెయిల్స్ చెప్తున్నాను. ఈ యొక్క శారీ డీటెయిల్స్ అనేవి foil printed chiffon blouse work sarees అండి. బ్లౌజ్ అయితే మనకు చాలా రాయల్ లుక్ వస్తుంది. ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి మనకి సిరి కళామందిర్ షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉన్నాయి నందిగామలో. ఇదిగోండి, ఇప్పుడు మనకు చూపిస్తున్న కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మినిమం 8 to 10 colours వరకు వస్తాయండి. ఈ శారీస్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు వస్తుంది కూడా సేమ్ chiffon sarees అండి, ప్రింటెడ్ chiffon sarees, కొంచెం డిజైన్ మార్పుతో వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ అనేది కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ వస్తుందండి బ్లౌజ్కి. చాలా బాగుంటాయి శారీస్ అనేవి కూడా, ప్రింటెడ్ శారీస్. ఇవి కూడా కలర్స్ అనేవి సో మెనీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్నీ ఓపెన్ పిక్ అండి. ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాం. శారీ అనేది ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడాను. ఇదైతే లేటెస్ట్ అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్లో ఇవి ఉన్నాయి. ఈ యొక్క శారీ ప్రైస్ కూడా ఓన్లీ 550 రూపీస్ అండి. ఇవి వచ్చేసి మన సిరి కళామందిర్ షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క శారీలో ఈ chiffon sarees అనేవి రావడం అయితే ఇప్పుడే మొదటిసారి అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇటువంటి శారీస్ నేనైతే 1000 రూపీస్లో ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 550 రూపీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మరొకసారి చెప్తున్నాను, foil printed chiffon blouse work sarees అండి. ఓన్లీ 550 రూపీస్కే మీకు మన సిరి కళామందిర్ షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ని సంప్రదించినట్లయితే తీసుకోవచ్చు. అదేవిధంగా ఆఫర్స్ అవైలబుల్ ఉన్నాయి. Not only chiffon saris అంటే సో మెనీ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కిడ్స్ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉంది, అదేవిధంగా పట్టు శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా నేను ఒకసారి వీడియో అనేది చేసి చూపిస్తాను మీకు. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ అనేది ఓపెన్గా ఈ విధంగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కానీ ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లేటెస్ట్గా వచ్చాయండి ఇవి. ఇది వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ ఓన్లీ అండి. శారీ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్, అదేవిధంగా రీజనబుల్ ప్రైసెస్లో మనకు దొరుకుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. రెడ్ కలర్ అండి. Red with silver green super combination, చాలా బాగుంటుంది. ఈ శారీస్ కూడా ఓన్లీ 550 రూపీస్కే మీకు దొరుకుతుంది. ఓన్లీ మన సిరి కళామందిర్లో మాత్రమే ఈ యొక్క ప్రైస్కి ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా కూడా ఉంటుంది శారీ అనేది. సూపర్గా ట్రెండీగా, సూపర్ ట్రెండీ కాంబినేషన్లో ఉన్నాయండి ఈ శారీస్ అనేవి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ అన్నీ కూడాను అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఒకసారి చెప్తున్నా అండి, ఇవి వచ్చేసి foil printed chiffon blouse work sarees అండి. ఓన్లీ 550 రూపీస్కి మీకు అవైలబుల్లో ఉన్నాయి. 150 రూపీస్కి మనకి అవైలబుల్ ఉన్నాయి. పాయిల్ ప్రింటెడ్ శారీస్ అండి ఇవి. పాయిల్ ప్రింటెడ్ chiffon saris చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సూపర్ ట్రెండీ కాంబినేషన్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి అనదర్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ లెనిన్ శారీస్ అనమాట. ఇవి కూడా ట్రెండీ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటాయండి శారీస్. మరి ఒకసారి చెప్తున్నాను, ఈ శారీస్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ లెనిన్ శారీస్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ అనేవి కూడా ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఈ వీడియో కనుక నాకు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ ఉన్నాయి కదా, సో మెనీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా వీటి యొక్క ప్రైస్ వచ్చేసి 650 రూపాయలు మాత్రమేనండి. శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది. ఇవి లెనిన్ శారీస్ అనమాట. చాలా అంటే చాలా ట్రెండీగా ఉన్నాయి. అఫీషియల్గా కూడా చాలా బాగుంటుందండి శారీస్ అనేవి. మరి ఒకసారి చెప్తున్నాను, ఇవి ఫ్లోరల్ ప్రింట్ లెనిన్ శారీస్ అనమాట. 650 రూపాయలు, ఓన్లీ 650 రూపీస్ అండి.
ఇవి మన నందిగాంలోని సిరి కళామందిర్ షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా not only floral ఇవే కాదండి, చాలా రకాల శారీస్ ఉన్నాయి. అదేవిధంగా పట్టు చీరలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లల లంగా బ్లౌజెస్, అదేవిధంగా పట్టు లంగా ఓణీలు సెట్స్ సో మెనీ అండి, సో మెనీ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటాయి. అదేవిధంగా బ్లౌజ్ పీసెస్, అదేవిధంగా బ్లౌజ్ పీసెస్కి రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆఫర్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ ఉంది. పార్టీ వేర్స్ అవైలబుల్ ఉన్నాయి. సూట్స్, షర్ట్స్, బిట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇది ఓన్లీ మన సిరి కళామందిర్ మాత్రమే అవైలబుల్ అనేది ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ లెనిన్ శారీస్ అండి. ఓన్లీ 650 రూపీస్కి మనకు అందుబాటులో ఉన్నాయి మన సిరి కళామందిర్లో, నందిగంలో ఉన్న సిరి కళామందిర్ అండి. ఇది వచ్చేసి అడ్రస్ మనకి గాంధీ సెంటర్లో ఉంటుంది. గాంధీ సెంటర్లో లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ట్రెండీ కాంబినేషన్ అనమాట. ఈ టూ ఫ్యాబ్రిక్స్ శారీస్ అనేవి ఓన్లీ మొదట చూపించిన 550, ఇప్పుడు చూపించిన 650 అండి.